Hey guys, welcome back to our channel Rowdy Pilla. So ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటి అంటే kind of daily routine vlog అనమాట, like day in my life vlog. So ఇప్పుడైతే కొంచెం ఫార్మల్గా రెడీ అయిపోయాను. ఎందుకు అనుకుంటున్నారా? ఒక చిన్న పని ఉంది, <laughs> అది కూడా మా హస్బెండ్ కంపెనీలో. సో ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అనమాట. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో ఏంటో నాకు కూడా తెలీదు. బట్ ఇప్పుడైతే అట్లీస్ట్ లక్కీలీ ఈ రోజు వరకు ఇద్దరం కలిసి వెళ్తున్నాం ఒక ఆఫీస్కి. So I'm excited. Interview tension కంటే ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది. చాలా మందికి తెలుసు నేను ఆల్రెడీ టీసీఎస్ రిజైన్ చేసేసాను అని చెప్పి. సో ఇప్పుడైతే ఐబిఎం ఇంటర్వ్యూకి వెళ్తున్నా. హోప్ఫుల్లీ ఇంటర్వ్యూ క్రాక్ చేస్తే హ్యాపీగా తర్వాత ఇద్దరం కలిసి వెళ్ళొచ్చు. అండ్ యా, ఇప్పుడైతే టైం లేదు. It's already 9, 8:55 అయిపోయింది. 10:30కి ఇంటర్వ్యూ అనమాట. సో త్వర త్వరగా ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఇద్దరం ఒక ఆఫీస్కి వెళ్తున్నాం కదా కలిసి అని చెప్పి కొంచెం గుర్తుగా ఉంటుంది అని చెప్పి అలా వీడియో కూడా తీస్తున్నా. సో ఎంతవరకు కవర్ చేస్తాను అన్నది నాకు కూడా తెలియదు, but we'll see. Okay, bye bye.
ఆఫీస్ని చూపించకుండా మళ్ళీ ఇల్లుని చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? సో ఇవి వచ్చేసి మార్నింగ్ క్లిప్స్ అనమాట. అంటే నేను రెడీ అయ్యే ముందు క్లిప్స్ అనమాట. సో చాలా డేస్ నుంచి బెంగళూరులో లేం కదా. సో ఇంకా బెంగళూరు ఇంటికి వచ్చాక పూజ మందిర్ అంతా క్లీన్ చేసి ఆ రోజు పూజ చేయడం మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట, మొత్తం క్లీన్ చేశాక. సో ఎలానో day in my life shoot చేస్తున్నా కదా, సో ఇది కూడా యాడ్ చేద్దామని చెప్పి షూట్ చేశాను. ఈ క్లీనింగ్ అంతా కూడా చాలా చాలా టైం పట్టేస్తుంది. నార్మల్గా పూజ అయితే కొంచెం త్వరగానే అయిపోతుంది రోజు, బట్ ఇలా క్లీనింగ్ ఉన్న రోజు మాత్రం మినిమం ఒక 45 minutes to 1 hour time పట్టేస్తుంది. ఇంకా ఇది తప్పదనమాట. సో ఆ పూజ చేయడం మధ్యలో బ్రేక్ వస్తే ఆఫ్ కోర్స్ మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి కదా. సో that ఎంత క్లీన్గా ఉంటే ఆ పూజ రూమ్ కూడా కొంచెం మనకి పూజ చేసుకున్నప్పుడు అంత ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. 2 మంత్స్కి ఒకసారి నేను కింద క్లాత్ కూడా చేంజ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇక్కడికి వచ్చాక ఒకసారే చేంజ్ చేశాను, కొత్త ఇంటికి వచ్చాక. సో అదంతా క్లీన్ చేసినప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే కొంచెం వైట్ కదా, మెయింటెనెన్స్ అంతా చాలా చాలా ఎక్కువ చేయాలి. సో కొంచెం డస్ట్ అయినా కానీ ఈజీగా త్వరగా మార్క్స్ అయిపోతాయి, మరకలు అయిపోతాయి. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వైట్ కాబట్టి మనం ఇంకేం చేయలేము, ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. సో పూజ అయితే మాత్రం చాలా మంచిగా అయిపోయింది. సో ఇంకా పూజ అయిపోయాక రెడీ అయిపోయి ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాము. ఇద్దరం స్టార్ట్ అయిపోయాము కలిసి. లక్కీలీ ఆ రోజు చాలా ట్రాఫిక్ తక్కువ ఉందంట. నేను ఇంకా ఇదే ఎక్కువ అనుకున్నాను, బట్ లేదు, ఆ రోజు చాలా తక్కువ ఉంది ట్రాఫిక్ అని చెప్పి మా హస్బెండ్ చెప్తున్నారనమాట. సో ఇదే రూట్ నుంచి వెళ్తారు మా హస్బెండ్ కూడా. 14 కిలోమీటర్స్ అలా ఉంటుంది, దానికే 1 అవర్ పైన పడుతుంది. బట్ ఇంకేం చేయలేము ఈ బెంగళూరు ట్రాఫిక్కి. అండ్ యా, ఫైనలీ మనమైతే వచ్చేసాము ఆఫీస్ లొకేషన్కి. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఒకసారి వెళ్ళాను దేనికో, అలా అటువైపు వెళ్తున్నప్పుడు చూపించారనమాట ఆఫీస్ అంతా. సో ఫైనలీ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది. అయిపోయి వచ్చాక మా హస్బెండ్కి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనమాట, ఏం అడిగారు, నేను ఎలా చెప్పాను, ఏంటి అని చెప్పేసి. నేనైతే మంచిగానే ఇచ్చా, I gave my best. So అవన్నీ అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ప్రిపేర్ అవ్వడం, ఇంటర్వ్యూ ఇవ్వడం వరకే మన చేతిలో ఉంటుంది. రిజల్ట్ అనేది మన చేతిలో అస్సలు ఉండదు, ఎక్స్పెక్ట్ చేయలేం కూడా. సో పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేసి అది కొంచెం నెగటివ్గా అయితే మళ్ళా మనమే ఫీల్ అవ్వాలి. సో నేను న్యూట్రల్గా ఉన్నాను, అయినా పర్లేదు అవ్వకపోయినా పర్లేదు అని ఉంటున్నా ఈ మధ్య. సో మన చేతిలో ఏమి ఉండదు, జస్ట్ ఇవ్వడం వరకే, ఇంటర్వ్యూ ఇవ్వడం వరకే ఉంటుంది. రిజల్ట్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. సో మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి ఎక్కువ థింక్ చేస్తే మనకి లేనిపోని హెడేక్స్ అన్నీ వస్తాయి. సో అలా మంచిగా ఒక స్ట్రాంగ్ టీ తెచ్చారు, ఇంటర్వ్యూ స్ట్రెస్లో ఉన్నానని చెప్పేసి. సో అలా తాగేసి అలా కాసేపు కూర్చొని అలా మాట్లాడుకున్నాం అనమాట. ఇంటర్వ్యూ పక్కన పెడితే నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. నాకు చిన్నప్పుడు ఉంటుండే అనమాట, లైక్ ఇలా ఒక కపుల్ సేమ్ ఆఫీస్కి వెళ్ళి రావడం చాలా బాగుంటుంది కదా అని చెప్పి అనుకునేదాన్ని. అదే నేను ఆ వన్ డే ఆ కొంచెం టైం ఇద్దరం కలిసి వెళ్ళడం రావడం, ఆఫీస్లో ఆ టైం స్పెండ్ చేయడం నాకైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా లైఫ్లో అది చాలా చాలా Memorable Day అనమాట. కాసేపట్లో ఇంకా లంచ్ టైం వచ్చేసింది. సో ఇంకా లంచ్ చేసేసాము అక్కడే. నిజంగా చెప్పాలంటే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేసే వాళ్ళకి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే ఓన్లీ ల్యాప్టాప్, ఇల్లు, ఇదే ప్రపంచం. ఇంకా అదే ఆఫీస్కి వెళ్తే అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. నలుగురితో కలవచ్చు, అలా కొంచెం చిల్ అవ్వచ్చు, అన్ని విషయాలు తెలుస్తాయి. అదే డిసడ్వాంటేజ్ రెడీ అవ్వడం, టైం టేకింగ్, మళ్ళా ఈ ట్రాఫిక్లో వెళ్ళడం, ఇవంతా కూడా చాలా చాలా హెక్టిక్ అనిపిస్తుంది. ఆ హడావిడిగా రెడీ అవ్వడం అని చెప్పి ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం. బట్ ఇంకేం స్కిప్ చేయలేము, ఇదే లైఫ్. సో అన్నిటికీ అలా సర్దుకొని వెళ్ళిపోవాలి. బట్ దేనికి ఉండాల్సిన ప్రోస్ అండ్ కాన్స్ దానికి ఉంటాయి. ఇంట్లో ఉంటే హ్యాపీగా మనం మనకు నచ్చినట్టు వర్క్ చేసుకోవచ్చు, కూర్చోవచ్చు, పడుకోవచ్చు. అదే ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ ఎన్వైర్న్మెంటే వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి రాగానే ఇంకా ఫుల్ పిచ్చి పిచ్చిగా ఉందని చెప్పేసి కొంచెం నాప్ వేసా. ఆ నాప్ అయిపోయాక ఇంకా కాఫీ టైం అనమాట. ఈ మధ్య టీ కూడా తాగుదామని చెప్పి మా హస్బెండ్ అడుగుతున్నారు. సో ఆ రోజు టీ పెట్టాను. ఎక్కువ కెఫెన్ కూడా మంచిది కాదు కదా బాడీకి. అలా అని టీ కూడా సూపర్ హెల్దీ అని అనను. బట్ కొంచెం ఎప్పుడన్నా పిచ్చిలో ఉన్నా, కొంచెం స్ట్రెస్ఫుల్గా అనిపించిన, హెడేక్లా వచ్చినా కొంచెం టీ అయితే రిలాక్స్డ్గా ఉంటుంది అని చెప్పి అలా ఈ మధ్య మిక్స్ అండ్ మ్యాచ్ తాగుతున్నాం అనమాట. ఈవినింగ్స్ కూడా మోస్ట్లీ ఏదో ఒకటి తింటాము. ఇంటి నుంచి వచ్చిన స్నాక్స్ కానీ, లేకపోతే ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి ఇలా తింటాము. సో ఆ రోజు స్వీట్ కార్న్ తిన్నామన్నమాట. ముందు రోజు వెజిటేబుల్ షాపింగ్కి వెళ్ళాము. నాకైతే బెంగళూరులో దొరికే స్వీట్ కార్న్స్ నాకు చాలా చాలా నచ్చుతాయి. మోస్ట్లీ స్వీట్గా ఉంటాయి అండ్ కొంచెం పెద్దగా కూడా ఉంటాయి అన్నమాట, సైజ్ కూడా. సో అలా ఆ రోజు స్వీట్ కార్న్ తిన్నాము. అండ్ స్వీట్ కార్న్ తినాక పైకి వచ్చి కాసేపు వాకింగ్ చేశాను అనమాట. బట్టలు కూడా ఉన్నాయి, సో ఆరేసేవి తెచ్చేవి ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి అలా అన్నీ కలిసి వస్తాయని చెప్పి కాసేపు అలా వాక్ చేసా. బెంగళూరు వెదర్ కూడా ఈ మధ్య చాలా చాలా బాగుంటుంది, కూల్గా. సో అలా కాసేపు టైం స్పెండ్ చేసా పైన. అండ్ ఇంకా ఇలా చిన్న చిన్న క్లీనింగ్స్ ఉంటాయి కదా. యాక్చువల్లీ ఇది వైజాగ్ వెళ్ళక ముందు చేద్దాం అనుకున్నా ఈ పని, <laughs> అది అప్పుడు అవ్వలేదని చెప్పి ఇప్పుడు చేస్తున్నా. సో ఇక్కడ హార్డ్ వాటర్ కాబట్టి ట్యాప్స్ అంతా కూడా కొంచెం స్టెయిన్స్ అయిపోతున్నాయి అనమాట. సో కొంచెం క్లీన్ చేద్దాం ఏదైనా లిక్విడ్తో అని చెప్పి ఇది ఇంటికి వచ్చిన కొత్తలో ఆర్డర్ చేసా. అప్పటి నుంచి ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. సో కొన్ని కొన్ని ట్యాప్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఎక్కువ స్టెయిన్స్ అనిపిస్తున్నాయి అని చెప్పి ఆ రోజు క్లీన్ చేద్దాం అనుకున్నా. నాకైతే బాగా నచ్చింది. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. నేను యూస్ చేశాక ఎలా ఉందో చెప్దాం అనుకున్నా. సో యూస్ చేశా కాబట్టి రిజల్ట్ అయితే బాగుంది. అది జస్ట్ స్ప్రే చేసి స్క్రబ్ పట్టుకొని దాన్ని అలా క్లీన్ చేయాలన్నమాట. స్క్రబ్తో రబ్ చేసి ఒక 2-3 సెకండ్స్ దాన్ని అలానే ఉంచేసి అప్పుడు వాటర్తో వాష్ చేసేస్తే మొత్తం ఆ స్టెయిన్స్ అంతా పోతుంది. నాకైతే ఈ హార్డ్ వాటర్ స్టెయిన్స్ చాలా చిరాగ్గా ఉంటుంది. సో అందుకని చెప్పి అలా క్లీన్ చేద్దాం అనుకున్నా. చూస్తున్నారు కదా బిఫోర్ ఆఫ్టర్. సో ఇది ఆఫ్టర్ అనమాట, క్లీనింగ్ తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సో నైట్కి డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ అనమాట.
అరౌండ్ 7 o'clock అలా స్టార్ట్ చేస్తా. కొంచెం ఎక్కువ ఏమైనా చేసేది ఉంటే, లేదంటే 7:15, 7:20కి అలా చేస్తాను. మోస్ట్లీ మేమైతే మాత్రం 8:15కి డిన్నర్ అయిపోతుంది తినేయడం. సో ఆఫ్టర్నూన్ ఎలానో చపాతీ తిన్నాం కాబట్టి ఆ రోజు రైస్ చేద్దాం అనుకున్నా. సో సాంబార్ అండ్ పొటాటో ఫ్రై చేసా. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒడియాలు ఉండాలి <laughs> నాకు. ఏ కర్రీకైనా సాంబార్ రసంకైనా ఒడియాలు ఉంటే నాకు ఒక 2 ముద్దలు ఎక్స్ట్రా తింటాను అనమాట ఇష్టంగా. ఆఫ్టర్నూన్ కానీ రైస్ తింటే మళ్ళీ ఇంకా నైట్ రైస్ తినము, చపాతీ ఏదో ఒకటి తింటాం. ఆఫ్టర్నూన్ రైస్ తినకపోతే అప్పుడు నైట్కి రైస్ తింటాం అనమాట. So sambar and potato fry అయితే రెడీ అయిపోయింది. సో మంచిగా ఆ రోజు డిన్నర్ చేసాము. నాకు ఫేవరెట్ పొటాటో ఫ్రై సాంబార్, మా హస్బెండ్కి కూడా పొటాటో ఫ్రై సాంబార్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకైతే కుక్ చేసేది పెద్ద టాస్క్ అనిపించదు, తినేటప్పుడు ఏం వీడియో చూడాలి అని చెప్పి డిసైడ్ అవ్వడమే నాకు పెద్ద టాస్క్లా అనిపిస్తుంది.
హలో జూ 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 జూ. డైలీ రొటీన్ ఇది. నైట్ వ్లాగ్ కనబడట్లేదు ఇందులో.
చీకటి చీకటి.
సో మోస్ట్లీ ఇదే నా ఈవినింగ్ రొటీన్ అనమాట. తినేసాక వాకింగ్ వెళ్తాము, ఒక 10-15 మినిట్స్ గ్యాప్ ఇచ్చి, దాని తర్వాత వాకింగ్ నుంచి వచ్చాక అప్పుడు మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి అప్పుడు బటర్ మిల్క్ తాగేసి అప్పుడు పడుకుంటాం అనమాట. కిచెన్ క్లీన్గా లేకపోతే మళ్ళీ చిరాకు చిరాకుగా ఉంటుంది నెక్స్ట్ డే మార్నింగ్కి. సో ముందు రోజే ఆ హడావిడిలోనే క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ డే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కుక్ చేయడానికి కూడా. మళ్ళీ పొద్దున్నే క్లీనింగ్ అంటే చాలా చిరాకుగా ఉంటుంది.
సో ఫైనల్లీ ఇంకా వ్లాగ్ ఎండ్కి వచ్చేసింది. అండ్ మా డిన్నర్ కూడా అయిపోయింది. అలా కాసేపు పైకి వెళ్ళి వాకింగ్ చేసాము ఇద్దరం. యూజువల్గా అయితే కొంచెం క్లైమేట్ అది బాగుండి వర్షం పడకపోతే బయటకే వెళ్తాం అనమాట. బట్ ఇంకా ఈరోజు ఇంకా సరేలే ఓపిక లేదు, టైం కూడా లేదు అని చెప్పేసి ఇంకా బట్టలు కూడా ఆరేసేది ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ అవ్వలేదు, వ్లాగ్ అంతా చూసే ఉంటా ఆల్రెడీ మార్నింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళా. సో అందుకనే ఇంకా అవ్వలేదు కాబట్టి వర్షం పడలేనప్పుడే ఆ టైంని మనం ఆ క్లైమేట్ని యూటిలైజ్ చేసుకోవాలి <laughs> బెంగళూరులో మోస్ట్లీ. సో అందుకనే ఇంకొచ్చాక 2 ట్రిప్స్ ఆ వాషింగ్ మిషన్ వేసేసి ఇంకా కొన్ని బట్టలు ఖాళీ చేసాం అనమాట. సో అలా డే మొత్తం కొంచెం ప్రొడక్టివ్గానే అయ్యింది, కొంచెం కాదు చాలానే ప్రొడక్టివ్గా అయింది. సో మార్నింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళాము ఇద్దరం కలిసి, నేను మా హస్బెండ్. అదైతే నేను మర్చిపోలేను, నా లైఫ్లో the most memorable moment అనమాట. ఇద్దరం కలిసి ఒక ఆఫీస్కి వెళ్ళడం. ఇంటర్వ్యూ క్రాక్ చేశానా లేదా అని పక్కన పెడితే it's a good thing నాకు. సో ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసాక మంచిగా కొంచెం చిన్నగా నాప్ వేసి దాని తర్వాత అలా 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 ఇంకా ఆ డే మొత్తం అయిందన్నమాట. సో చాలా బ్రేక్ వచ్చింది actually last day in my లైఫ్కి ఇప్పటికీ నాకు తెలిసి ఆల్మోస్ట్ 1 మంత్ అనుకుంటా. సో బాగా గ్యాప్ వచ్చింది. ఇంటికి వెళ్ళాం కదా, అసలు కుదరలేదు, అక్కడ కూడా ఏం షూట్ చేయడం కుదరలేదు. సో ఇప్పటి నుంచి ట్రై చేస్తా పక్కాగా కొంచెం ఇంకా యాక్టివ్గా ఉండడానికి, ఇంకా ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి, ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో మేము ముందుకు వస్తూ ఉంటా. సో అదన్నమాట సంగతి. ఇలా నా ఈరోజు డే ఇన్ my life ఇలా ఫినిష్ చేసా. And that's all for now. Bengaluru climate అయితే మాత్రం చాలా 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 బాగుంది. వెదర్ చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా ఉంది, బాగుంది. సో that's it. ఈరోజు వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe to our channel Rowdy Pilla.